నీ కష్టమిది, నీ గర్వమిది, నువ్వు కడుపున పెంచిన బిడ్డ ఇది, నీ గెలుపు ఇది, ప్రతి తలపు ఇది, నువ్వు పుడమితో చేసిన చెలిమిది.
వ్యవసాయమనే నీ సాయము తార పులకరించిన నేల ఇది, మరి అందరి ఆకలి తీర్చిన చేతిని నోటికి నడిపే దారి అది.
నీ కష్టమిది, నీ గర్వమిది, నువ్వు కడుపున పెంచిన బిడ్డ ఇది, నీ గెలుపు ఇది, ప్రతి తలపు ఇది, నువ్వు పుడమితో చేసిన చెలిమిది.
వ్యవసాయమనే నీ సాయము తార పులకరించిన నేల ఇది, మరి అందరి ఆకలి తీర్చిన చేతిని నోటికి నడిపే దారి అది.
భువనగిరి ఇటు కదా సార్, భువనగిరి సైడ్ రెండు. ఇంకా అది ఒక సార్ పెట్టి పెట్టి అలా పుల్లసి అట్లే పెట్టి ఏ ఊరు ఇది? ఆయన చెప్పిండు కుదేవుడికెళ్ళా.
చల్దా అయిపోయిందా?
ఎన్ని ఆడ తగ్గలేదు సార్ ఇది.